ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఉన్నటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మనకి ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ప్రభావము అనంత ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవకోటి పైన, ముఖ్యముగా స్త్రీ పురుషులైనటువంటి మానవుల మీద వారి చేసుకున్నటువంటి పూర్వజన్మ కృత పుణ్యము పాపముల మీద ఆధారపడి ఈ జన్మలో వారి యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా లగ్నము, అట్లాగే చంద్రుడు యొక్క నక్షత్రము, చంద్రరాశి, తర్వాత వారికి ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, విదశలు వీటి మీద ఆధారపడి ప్రస్తుతము వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క రాసుల్లోని గ్రహాలు, అవి సంచరించేటటువంటి నక్షత్రాలు, అవి సలిపేటటువంటి వాటి యొక్క గ్రహ భావకారకత్వాలను బట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క వర్తమాన కాలంలో గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి, గ్రహాలు సంచరిస్తున్నటువంటి రాసులను బట్టి ప్రతి మానవుడికి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వ్యత్యాసపరంగా ఈ యొక్క రాసుల యొక్క గ్రహ ఫలితాలు ఆపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ అనంత విశ్వంలో మన భూమితో పాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో పరిభ్రమిస్తూ అవి నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలలో అవి పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ నక్షత్ర ఫలితాలని, రాసుల యొక్క ఫలితాలని ఇస్తూ వాటి యొక్క కిరణాలన్నీ కూడా సూర్యుడి మీద కేంద్రీకరింపజేసి ఆ అనంత జీవరాశి కోటికి మూలాధారమైనటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు చంద్రుడి పైన పరావర్తనం జరిగి మన యొక్క చంద్రమా మనసో జాతః అని వేదమంత్రపూరితమైనటువంటి ఆ యొక్క పురుష సూక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క మనసు, అంటే ప్రతి మానవుడి యొక్క మనసు మీద ఆ కిరణాలన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఆ మనసు యొక్క ప్రభావం బుద్ధిని అనుసరించి మన యొక్క సోల్ అంటే ఆత్మకి మూలకారకుడైనటువంటి సూర్యుడు అనగా మన యొక్క శరీరం యొక్క కర్మల్ని నిర్దేశించి ఏ కర్మలు ఎప్పుడు జరుగుతాయనేది మనకి సూచిస్తూ ఉండటమే గోచారము, గ్రహ గోచారము. కాబట్టి ముఖ్యంగా ఈ సూర్య గమనాన్ని బట్టి 12 మేషం నుంచి ద్వాదశ రాశుల్లో సూర్యుడు ఒక్కొక్క నెలకి కూడా ఎటువంటి భేదము లేకుండా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి అందులో ఇప్పుడు కుంభంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు మీనరాశి అనగా 12వ రాశిలోకి ఆయన యొక్క చలన యొక్క ప్రభావం, ఆయన సంచరించేటటువంటి ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాలు ఈ యొక్క సూర్యుడు మనకి ఇస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానము. అట్లాగే మాస ఫలితాలలో ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క సంక్రమణ ఫలితాలు అంటే మీనరాశి యొక్క సంక్రమణ ఫలితము, ఆయన మీనరాశిలోకి సంచరించే సమయంలో కుజుడు ఎక్కడున్నాడు, అట్లాగే బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావము, అట్లాగే 2.5 రోజులకి చంద్రుడు సంచరించేటటువంటి ప్రభావము, ఆ తదుపరి మరి సంవత్సర కాలంలో లాంగివిటీగా అంటే ఎక్కువ కాలం రాశుల్లో ఉండేటటువంటి గురుడు, శని, రాహుకేతువులు ఉన్నటువంటి స్థానం యొక్క ప్రభావాలను అనుసరించి మరి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ ఈవెంట్స్ మనకి ప్రభావితం చూపిస్తాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఆ రాశివారు అనుభవిస్తారు శుభంగా, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క మీనరాశిలోకి రవి ప్రవేశించేటటువంటి సమయము మార్చి 15వ తేదీ నుండి మరలా ఆయన రేవతి నక్షత్ర పర్యంతం 14వ తేదీ ఏప్రిల్ నెల వరకు కూడా ఆ మీనరాశిలో 3 నక్షత్రాలలో పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాల్లో సంచరించేటప్పుడు ఆయన మనకి కలుగజేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని పరిశీలించగా, అదేవిధంగా మీనరాశిలో ఎప్పటి నుంచో రాహువు పాపగ్రహమై ఆ రాశిలో చారజలుపుతూ ఉన్నాడు. అట్లాగే శని భగవానుడు ఈ మార్చి 29 అర్ధరాత్రి అనగా 30వ తేదీ నుండి మీనరాశిలోకి గ్రహప్రవేశం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు బుధుడు మనకి ఆల్రెడీ దాంట్లో ప్రవేశించే ఉన్నారు. అట్లాగే శుక్రుడు మార్చి 2వ తేదీ నుండి వక్రగతి పొందినే ఉన్నాడు. అట్లాగే మనకి బుధుడు 15వ తేదీ మార్చి 15వ తేదీ నుండి కూడా ఆ బుధుడు వక్రగతిని పొంది వారిచ్చేటటువంటి ఫలితాలు చాలా రకరకాలుగా అటు శుభాలను ఇస్తారు, ఇటు ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల ప్రభావాలని కూడా వివిధ రాశుల వారికి కలుగజేస్తూ ఉంటారు. కాబట్టి అవి ఏ విధమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాయి అనేటటువంటి విషయాన్ని చక్కగా మనందరం కూడా తెలుసుకొని ఏ ఆరాధన, ఏ గ్రహం అయితే మూలంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, దీపారాధనల్ని చేసుకుంటూ మనం ఆ నెల రోజులు కూడా ఆ యొక్క గ్రహ సంరక్షణని కోరుకుంటూ ఆ గ్రహ శాంతిని గనక చేసుకున్నట్లయితే మన యొక్క ముఖ్యము భాస్కర అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మని నిగ్రహించేవాడు, ఆత్మని మన ప్రబోధిస్తూ మనకి ఎన్నో రకాలైనటువంటి శరీర రుగ్మతల్ని నివృత్తి చేసేటటువంటి వాడు, మన మనసుని ప్రభావితం చేసేవాడు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏ విధంగా ఆ రాశుల వారికి ప్రభావం ఉంటుందో మనం తెలియపరుచుకుందాం. తులారాశి వారికి ఈ మార్చి 15వ తేదీ నుండి ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా రవి ఆరో స్థానమైనటువంటి మీనరాశిలో సంక్రమణం చేయటం, ఈ తులారాశి వారికి 6లో ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, రాహువు, అలాగే ఇప్పుడు కొత్తగా ఈ యొక్క లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఆరో స్థానంలో రావటం చాలా చాలా విశేషమనే చెప్పుకోవాలి. ముఖ్యంగా తులారాశి వారికి ఇప్పటి వరకు పంచమంలో ఉన్నటువంటి శని మహానుభావుడు వీరు అనుకున్నటువంటి విద్యలు ఎందు కానివ్వండి, అట్లాగే ఉన్నతమైనటువంటి చదువుల విషయంలో కానివ్వండి, ఏదైతే నిదానంగా సాగుతున్నాయో వీరు అనుకున్నటువంటి ఉన్నతమైనటువంటి ఉత్సాహకరమైనటువంటి విలాసవంతమైనటువంటి జీవితం కోసం వీళ్ళు తాపత్రయపడుతున్నారో అవన్నీ కూడా కొన్ని బ్రేక్స్ పడ్డాయి. అయితే అవన్నీ కూడా ఇప్పుడు చక్కటి ఒక దారిలో అన్నీ అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి. మరి మార్చి 30 తర్వాత శని భగవానుడు ఆరో స్థానంలో అడుగుపెట్టడం, అది 12వ మేషం నుంచి 12 అవటం, కొత్త నూతన ప్రదేశాలకు వెళ్ళటం, ఉన్నతమైనటువంటి విద్యలకి దారి ఏర్పడటం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ తులారాశి వారికి ముఖ్యంగా విదేశాలలో ఎవరైతే చదువుని అభ్యసించి ఉన్నారో వారికి ఉద్యోగ స్థితిగతుల్లో ఉన్నతమైనటువంటి పరిస్థితులు కలగటానికి, దాని ద్వారా ధనాదాయం, ఉద్యోగరీత్యా ధనాదాయం కలిగేటటువంటి అవకాశాలు కలగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు నీచ స్థితిని పొంది దశమంలో ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్య కుటుంబంలో కొన్ని అసౌకర్యవంతమైనటువంటి విషయాలు, అంటే భార్యాభర్తల యొక్క తల్లి విషయంలో కానివ్వండి, వారి యొక్క అన్నదమ్ముల విషయంలో కానివ్వండి, అంటే మరదులు, మరుదులు లేకపోతే మరదళ్ళు ఇలాంటి విషయాల్లో కానివ్వండి, లేకపోతే గృహ సంబంధితమైనటువంటి అంటే తల్లి యొక్క స్థిర చరాస్తుల విషయంలో మాట విషయంలో కొంచెం తేడా వచ్చి అసౌకర్యంగా ఉండటం, దాని ద్వారా వీరికి మనశ్శాంతి లేకపోవటం, దాని ద్వారా మాట్లాడే మాటల వలన వీరికి కొంత అసౌకర్యంతో కూడినటువంటి గృహ సౌఖ్యం లోపించటం, ఇలాంటి విషయాలన్నీ కూడా కుజుడి వలన కలుగుతున్నాయి ఈ యొక్క తులారాశి వారికి. అట్లాగే తులారాశి వారికి గురువు యొక్క స్థితి కూడా కొంత ఉద్యోగ విషయంలో ఆకస్మికంగా అనుకూలమనే చెప్పుకోవాలి. కాబట్టి ఆకస్మికంగా వీరికి ఉద్యోగ ధర్మం ద్వారా ధనాదాయం పెరిగేటటువంటి అవకాశాలు కూడా కలుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఆరవ స్థానంలో ఉన్నటువంటి శని, రాహువు, రవి, బుధ, శుక్రుడు వీరు చక్కగా వీరికి ఉన్నతమైనటువంటి స్థితిగతుల్ని ఇస్తున్నారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ముఖ్యంగా భార్యతో అనుకూలంగా దూర ప్రాంతాలకి, కొత్త ప్రదేశాలకి తీసుకువెళ్ళటం, అనుకోకుండా ప్రయాణం చేయటం, ఆ ప్రయాణాల యందు కొంత ఆర్థికపరమైనటువంటి ధన నష్టం కలగటం, దానికి భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళు విభేదించటం, దాని ద్వారా ఇరువురికి వాగ్వాదం జరగటం, అనుకోకుండా వారి మధ్య సఖ్యత లోపించటం, మళ్ళీ ఆహ్లాదంగా వారు కలిసిపోవటం, అంటే ఇవన్నీ కూడా కొంచెం నిదానంగా జరుగుతాయి. కానీ ఫాస్ట్గా కూడా వీరి మధ్య సఖ్యత లోపం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా భార్యాభర్తలు ధన విషయంలో కానివ్వండి, ఆకస్మికంగా మీ మధ్య కలిగేటటువంటి వాగ్వాదం విషయంలో కానివ్వండి, లేకపోతే సంఘంలో వీరి మధ్య కొన్ని లేనిపోని పోకడల ద్వారా వీరి మధ్య కూడా అగాధం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారికి జాతకం చక్కగా ఉంది. ప్రజెంట్ వారికి నడుస్తున్నటువంటి ఈ యొక్క గోచార స్థితి అనుకూలంగా ఉంది. తదుపరి గురుడు కూడా అనుకూలంగా ఉంటాడు. కుజుడైతే కనుక కొంత ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి వీరు కుజకేతువులకు సంబంధించినటువంటి దానాలు ఇచ్చుకోవటం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అష్టోత్తర పూజ ఎరుపు అక్షతలతో చేసుకోవటం ద్వారా ఆర్థికంగా నిలబడతారు. ఉద్యోగ అవకాశాలు కూడా వారికి కలిగి చక్కగా ధనాదాయం కలగడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ యొక్క గోచార ఫలితాలు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, కోట్ల మంది యొక్క నక్షత్రాలు ఉంటారు, వారి యొక్క రాశులు ఉంటాయి. ఈ ప్రభావం అనేది మొత్తం హోల్ యూనివర్స్గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం చర్చించేవన్నీ కూడా గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయని మాత్రమే చర్చిస్తాం. ఏ రాశుల వారికి ఎంతవరకు సగటు ప్రమాణంతో ఈ యొక్క ఫలితాలు కనిపిస్తాయని మాత్రం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది ఒక విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే నవగ్రహాల గురించి వినటమే ఒక పండగ. ప్రతిరోజు మనం వాటి గురించి తెలుసుకోవడం చాలా విశేషమైనటువంటి విధి. మరి జన్మజాతక రీత్యా వారికి దశలు, అంతర్దశలు, విదశలు, అట్లాగే జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ గోచారంలో జాతకరీత్యా వారికి ప్రతికూలంగా ఉంటే ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అనుకూలం కాదు. కాబట్టి అందరికీ కూడా చెప్పినవన్నీ జరుగుతాయనేటటువంటి నిర్దేశితమైనటువంటి పరిస్థితులు కనపడవు. కాబట్టి ఎవరైనా సరే గోచారంలో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, దైవారాధన చేసుకోవటం, దైవాన్ని నమ్మటం, మనం ఎలా ఉంటే మంచిది అని మాత్రమే మనకి నిర్దేశపూర్వకంగా తెలుస్తుంది. కానీ ఈవెంట్స్ వైజు వివాహము, విద్య, అట్లాగే కలత్ర సౌఖ్యము, సంతానము, ఇట్లా ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఈవెంట్స్ అవన్నీ కూడా వారు పుట్టినటువంటి సమయంలో లగ్నరీత్యా మాత్రమే అవి ఆ పరిధిని కలిగి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క లగ్నము, దశలు, అంతర్దశల రీత్యా ప్రజెంట్ గోచారంలో ట్రాన్సిస్ట్లో వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బేరీజ్ వేసుకుంటే మాత్రమే వారికి ఫలితాలు సత్ఫలితాలుగా ఉంటాయి. ఏదైనా జ్యోతిష్యం అనేటటువంటిది ధైర్యాన్ని నింపేటటువంటి శాస్త్రమే కానీ అధైర్యాన్ని అట్లాగే అపనమ్మకమైనటువంటి శాస్త్రం కాదు. ఇది నిరూపణ లేనటువంటి శాస్త్రం. ఎందుకంటే ప్రతినిత్యము మనం దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి నిరూపణ అనేది ఉండదు. నిత్యము సూర్య చంద్ర గ్రహాల యొక్క అనుగ్రహం చేత మనిషి యొక్క శరీరము, ఆరోగ్యము, మనసు ఇవన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు వినటం భగవంతుడు, ఋషులు మనకిచ్చినటువంటి వరంగా భావించండి. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మనకి ఏది కావాలో అది గ్రహాలు, దైవము మనకి కంపల్సరీ మనకి ఇస్తాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.